హాయ్, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. మనసా స్మరామి 29తో మీ ముందుకు వచ్చేసాను. మీరు అందరూ తొందరగా కలిపేయండి కలిపేయండి అంటున్నారు, కానీ సమయం రావాలి కదా యార్. కానీ అతి తొందరలోనే కలవబోతున్నారు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అవని ఆఫీస్ నుంచి స్టార్ట్ అయిన కాసేపటికి రాజారాం గారు ఫోన్ చేసి, అవని హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాను, నువ్వు డైరెక్ట్గా అక్కడికి వచ్చేయమ్మా అని చెబుతారు. ఓకే అంకుల్ అని హాస్పిటల్ వైపు స్కూటీ తిప్పుతుంది. అవని వెళ్ళేసరికి వాళ్ళ నాన్నని కిరణ్ టెస్ట్ చేస్తూ ఉంటాడు. ఏమైంది అంకుల్ అసలు అని లోపలికి వచ్చిన అవని అడుగుతుంది. తెలీదు అవని, ఊపిరి భారంగా పీల్చుకుంటున్నారు, ఊపిరి అందటం లేదు అని అన్నారు, అందుకే వెంటనే తీసుకువచ్చాను. అమ్మ రాలేదా అడుగుతుంది అవని. అమ్మ రాలేదు, టెన్షన్ పడిపోయింది మీ అమ్మ ఇదంతా చూసి, అందుకే ఆవిడకి ఏదో ట్యాబ్లెట్ వేయాలంట కదా అలాంటి టైంలో, అది వేశారు మీ నానమ్మ. మీరు ఒక్కరే వచ్చారా అంకుల్ అని అడుగుతుంది. లేదు, మీ నానమ్మ వచ్చారు, ఎంతమంది మేము వచ్చినా ఇక్కడ మెయిన్ పేషెంట్నే కదా, మిగిలిన వాళ్ళు బయట ఉండాల్సిందే కదా అంటారు రాజారాం. చాలా thanks uncle, సమయానికి మీరు వచ్చారు కాబట్టి సరిపోయింది. పర్వాలేదురా, మనిషికి మనిషి సాయం కుమార్ నాకు చెప్పాడు. అయినా నేనేమీ ఎత్తుకొని తీసుకురాలేదు కదా, కారులోనే కదా వచ్చింది అంటారు. మరి నాని ఏది? బయట కూడా కనిపించలేదు. బయటే కూర్చున్నారు కదా, ఒకవేళ పక్కకి ఎక్కడికన్నా వెళ్ళి ఉంటారు. ఇంతలో కిరణ్ రావడంతో డాక్టర్ ఏమైంది నాన్నకి అని కంగారుగా అడుగుతుంది అవని. ప్రాబ్లం ఏమీ లేదు, కొంచెం బీపీ పెరిగింది, దానివల్ల ట్యాబ్లెట్స్ పవర్ వల్ల ఒక్కసారి బ్రెయిన్లో ప్రెషర్ ఎక్కువైంది, ఆ ప్రెషర్ తట్టుకోలేక కొంచెం అవస్థపడ్డారు. ఇవాళ బీపీ ట్యాబ్లెట్స్ వేసుకోలేదా అని అడుగుతాడు కిరణ్. వేసుకున్నారు డాక్టర్. ఓకే అని శంకర్ గారి వైపు చూస్తూ, మీరు ముందు ఎక్కువ ఏ విషయాలు ఆలోచించకండి, మందులు పనిచేయడం స్టార్ట్ చేశాయి. ఈ టైంలో మీరు ఎంత ప్రశాంతంగా ఉంటే అంత తొందరగా రికవరీ అవుతారు, లేదంటే ఇదిగో ఇలాగే అందరినీ కంగారు పెడతారు. మీరు ఇప్పుడు ఏం ఆలోచించినా మీరు క్యూర్ అవుతేనే కదా ఏదైనా చేసేది అని అంటాడు కిరణ్. శంకర్ తల ఊపుతాడు. నేను ఒక ట్యాబ్లెట్ రాస్తాను, ఎప్పుడన్నా ఇలాంటి ప్రాబ్లం వస్తే కంగారు పడకుండా ఆ ట్యాబ్లెట్ వేయండి అని చెబుతాడు కిరణ్. ఓకే డాక్టర్ అని అంటుంది అవని. శంకర్ గారిని తీసుకొని రాజారాం గారు బయటికి వస్తారు.
అవని కూడా వస్తూ ఉండగా మిస్ అని పిలుస్తాడు. అవని డాక్టర్ నా పేరు. ఓకే, మీ ఫాదర్ ఏదో విషయంలో బాగా స్ట్రెస్ తీసుకుంటున్నారు. ఇలాంటి టైంలో ఆయన ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మంచిది. ఆయనతో మాట్లాడి ప్రాబ్లం ఏంటో కనుక్కో అని చెబుతాడు Kiran. Okay doctor, thank you అని చెప్పి అక్కడి నుంచి బయటికి వస్తుంది అవని. అవని బయటకు వచ్చేసరికి అను గారు అక్కడే ఉంటారు. ఎక్కడికి వెళ్ళావు నాని అని అడుగుతుంది. వాటర్ బాటిల్ కూడా తీసుకురాలేదు కదా, హడావుడిలో మంచినీళ్ళు తాగుదామని బాటిల్ కోసం వెళ్ళాను అవని, అదేమో అంత దూరానుంది అంటుంది. అని ఆవిడ చేతిలో బాటిల్ తీసుకొని కొంచెం తాగి రాజారాం గారికి ఇస్తుంది. నాకొద్దులేమ్మా, ఆ ట్యాబ్లెట్ నేను తీసుకువస్తాను, ఇటివ్వు అని అంటారు. పర్లేదు అంకుల్, నేను తీసుకుంటాను, మీరు వెళ్ళండి, నేను స్కూటీ తెచ్చాను కదా, అందులో వస్తాను. సరే అమ్మా అని వెళుతుంటే రాజారాంని అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరో పలకరిస్తారు. ఆయన వాళ్ళతో మాట్లాడుతూ, అమ్మ అవని, నాన్నని కారు దగ్గరికి తీసుకువెళ్ళు అని చెబుతారు. ఓకే అంకుల్ అని శంకర్ గారిని తీసుకొని అను గారు అవని కారు దగ్గరికి వెళతారు. వినయ్ డోర్ బెల్ కొట్టగానే ఒక పెద్దావిడొచ్చి తలుపు తీస్తుంది. అభి మాస్క్ పెట్టుకుంటాడు, తను చాలామందికి తెలుసు కాబట్టి. ఎవరు కావాలి అని అడుగుతుంది పెద్దావిడ. అమ్మా, మేము ఒక సర్వే కోసం వచ్చాము. మీ ఇంట్లో హెల్త్ ప్రాబ్లం ఉన్నవారు ఎవరైనా ఉన్నారా అడుగుతాడు వినయ్. హెల్త్ ప్రాబ్లం అంటే మా అబ్బాయి ఉన్నాడు బాబు అని చెబుతుంది ఆవిడ. ఆయన్ని ఒకసారి చూడొచ్చా? రండి బాబు అని లోపలికి పిలుస్తుంది. లోపలికి వచ్చేసరికి వీల్ చైర్లో ఒక అతను కూర్చొని ఉంటారు. ఏమైందమ్మా ఆయనకి? పక్షవాతం వచ్చింది బాబు. ఎన్నాళ్ళ నుంచి అని వినయ్ అడుగుతాడు. ఈలోపు అభి ఇల్లంతా ఒకసారి గమనిస్తాడు. ఎదురుగా ఉన్న ఫోటోలు చూసి వినయ్ చేయి పట్టుకొని పద అంటాడు అభి. అదేంట్రా, వివరాలు కనుక్కోవద్దా? అవసరం లేదు, వీళ్ళు కాదు అని అంటాడు అభి. అదెలా చెప్పగలవు? ఎదురుగా చూడు. వినయ్ ఎదురుగా చూడగానే ఫోటోలు చూసి, సరే వీళ్ళకి ఏదో ఒకటి చెప్పి వెళ్ళాలి కదా అని అంటాడు. సరే ఏదో ఒకటి చేయి అని చెప్పి అభి లేచి బయటికి వెళ్తాడు.
అభి బాధ అర్థమైన వినయ్ ఎన్నాళ్ళయిందమ్మా అని అడుగుతాడు పెద్దావిడిని. 6 నెలలు అయ్యింది బాబు అని చెబుతుంది. మరి డాక్టర్స్ ఏమన్నారు? చాలా వరకు తగ్గింది బాబు, కొద్ది రోజుల్లో పూర్తిగా నయమవుతుంది అని చెప్పారు. ఇప్పుడే హాస్పిటల్ నుంచి వస్తున్నాము. ఆ ఫోటోలో ఉంది ఎవరు అడుగుతాడు వినయ్. నా మనవరాలు పెళ్లి ఫోటో బాబు, పెళ్ళయి సంవత్సరం అవుతుంది అని చెబుతుంది. మీ మనవరాలు ఇక్కడే ఉంటుందా? పై ఫ్లోర్నే బాబు, ఇప్పుడే వెళ్ళింది ఇక్కడ మమ్మల్ని దింపి. దాని అన్నయ్య ఫారిన్లో ఉంటాడు. ఓకే అమ్మా, నేనింకా బయలుదేరుతాను అని అంటాడు వినయ్. దేనికొచ్చారు బాబు అసలు అడుగుతుంది ఆవిడ. సీనియర్ సిటిజన్ ఎవరెవరు అనారోగ్యంగా ఉన్నారు అని సర్వే అమ్మా, పేదవాళ్ళైతే ఫ్రీగా వైద్యం అందించాలి అని అనుకుంటున్నారు. మీ మనవడు ఫారిన్లో ఉండి సంపాదిస్తున్నాడు కదా, అందుకే అది మీకు వర్తించదు అని నోటికి వచ్చింది ఏదో చెప్పేసి వెళ్ళిపోతాడు వినయ్. ఛ, ఫారిన్లో ఉన్నాడని అనవసరంగా నోరు జారాను, లేకపోతే ఫ్రీ వైద్యం చేసే అవకాశం వచ్చేది కదా, ఈ హాస్పిటల్స్కి ఎంత ఖర్చు అవుతుంది అసలు అని తనని తాను తిట్టుకుంటూ ఉంది పెద్దావిడ. వినయ్ వచ్చేసరికి కారులో అభి సీటుకి తలవాల్చి కళ్ళు మూసుకొని కూర్చుంటాడు. అక్కడ ఉన్న వాళ్ళకి వాళ్ళు కాదు, మీరు హాస్పిటల్కి వెళ్ళండి, జాగ్రత్తగా గమనించండి అని చెప్పి వాళ్ళని పంపిస్తాడు వినయ్. అలాగే సార్ అని వాళ్ళు వెళ్ళిపోతారు. వినయ్ కారెక్కి అభి అని పిలుస్తాడు. I am ఓకేరా, ఇది మనం అనుకున్నదే కదా, ఏదో చిన్న ఆశ అంతే. కాకపోతే ప్రతిసారి ఇలా ఎవరో ఒకరి ఇంటికి వెళ్ళి మేనేజ్ చేయడం కష్టం. కానీ మన వాళ్ళకి చెప్పు, ఈసారి ఎవరైనా ఇలా కనిపిస్తే వాళ్ళ డీటెయిల్స్ పూర్తిగా కనుక్కోమని, అప్పుడు ఏదైనా మ్యాచ్ అయితే వెళ్ళొచ్చు అని అంటాడు. నేను చెప్తాను అని కారు స్టార్ట్ చేస్తాడు వినయ్. అభి వాళ్ళ కారు 4 ఇళ్ళు దాటి ముందుకు వెళ్ళగానే అదే స్ట్రీట్లోకి రాజారాం కారు ఎంటర్ అవుతుంది. అభి వాళ్ళ కారు ముందుకు వెళ్ళిపోవడం, ఇప్పటి వరకు వాళ్ళు ఉన్న అపార్ట్మెంట్ ఎదురుగా ఉన్న అపార్ట్మెంట్లోకి శంకర్ గారు ఉన్న కారు వెళ్ళడం ఒకేసారి జరుగుతాయి. వాళ్ళ వెనకే ఒక 10 నిమిషాలకి అవని వస్తుంది. ఆఫీసు సెల్లార్లో కారు ఆపగానే నువ్వు వెళ్ళు వినయ్, నాకు కొంచెం పనుంది, బయటికి వెళ్తాను అని అంటాడు అభి. ఇప్పుడు ఎక్కడికి అభి, నేను కూడా వస్తాను అని అంటాడు. లేదురా, నేను ఇంటికి వెళ్తాను అంటాడు. వినయ్ ఒకసారి అభిని చూసి సరే అంటాడు. వినయ్ కారు దిగగానే అభి డ్రైవింగ్ సీట్లో కూర్చొని కారు స్టార్ట్ చేస్తాడు.
ఈసారి పూర్తి డీటెయిల్స్ కనుక్కునే వరకు అభికి ఫోన్ చేయొద్దు అని చెప్పాలి. చాలా అప్సెట్ అయ్యాడు అభి అనుకొని వినయ్ ఆఫీస్లోకి వెళ్ళిపోతాడు. రాజారాం గారు శంకర్ గారిని ఇంట్లో దింపి వెళ్ళిపోతారు. అవని పడుకున్న వాళ్ళ నాన్న పక్కన కూర్చొని, దేని గురించి ఆలోచిస్తున్నావు నాన్న? డాక్టర్ చెప్పింది విన్నావు కదా, నువ్వు ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటే అంత తొందరగా లేచి నడవగలుగుతావు. అందుకే మీరిప్పుడు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకండి. మీరు టెన్షన్ పెడితే అమ్మ చూడండి ఎంత టెన్షన్ పడుతుంది. ఇద్దరూ ఇలా ఉంటే మేమేమైపోవాలి నాన్న అని బాధపడుతుంది అవని. శంకర్ గారు అవని చేతి మీద చిన్నగా చెయ్యి వేస్తారు. ఇంక మీరు మందులు కరెక్ట్గా వేసుకొని ఏమీ ఆలోచించకుండా ఉంటాను అని మాట ఇవ్వండి అని అడుగుతుంది. అవని మీద వేసిన చెయ్యి చిన్నగా కదిలిస్తూ తల ఊపుతారు సరే అంటూ. అక్క, నాన్నని ఇంకా స్కూల్ ఓపెన్ అయ్యే వరకు నేను చూసుకుంటాను. నాన్న పక్కనే కూర్చొని ఏదో ఒక గేము ఆడిస్తాను. అప్పుడు నాన్న ఇంకేమీ ఆలోచించరు అని అంటాడు ఆరు. ఇంకదే చేయాలి ఆరు అని అంటుంది అవని. పార్వతీ గారి వైపు చూసి, నువ్వన్నిటికీ అలా టెన్షన్ అయితే ఎలా అమ్మా అని అడుగుతుంది. మీ నాన్న అలా ఊపిరి అందక కొట్టుకుంటుంటే భయం వేసింది అవని. అలా ఎప్పుడన్నా అయితే ఇదిగో ఈ ట్యాబ్లెట్ వేయమన్నారు డాక్టర్, గుర్తు పెట్టుకో అని ఆ ట్యాబ్లెట్ ఇచ్చి కాసేపు పడుకుంటానమ్మా, బ్యాక్ పెయిన్ వస్తుంది అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అవని. దానికి బాగోకపోయినా పరిగెత్తుకుంటూ వచ్చింది. మీరేదేదో ఆలోచించి ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకొని దానిని పరుగులు పెట్టించకండి. ఇప్పటికే వయసుకు మించి భారం నెత్తిన వేసుకుంది అని అనసూయ గారు కొడుకుని కోడల్ని మందలించి వెళ్ళిపోతారు. అభి ఇంటికి వచ్చి కారు పార్క్ చేసి లోపలికి వస్తాడు. ఏంటభి ఈ టైంలో వచ్చావు అని అడుగుతారు హాల్లోనే ఉన్న ధను గారు. ఊరికినే నాని, అమ్మ ఎక్కడా? రూమ్లో ఉంది అని చెబుతారు. అభి తన రూమ్కి వెళ్ళి కబోర్డ్లో ఉన్న లెటర్ తీసి ఒకసారి చదువుతాడు. ఎన్నిసార్లు చదివినా మళ్ళీ మళ్ళీ చదువుతున్నా కొత్తగా చదివినట్టు ఫీల్ అయి అవనిని నాలుగు తిట్టుకొని అది లోపల పెట్టి బెడ్ రెస్ట్కి ఆనుకొని కళ్ళు మూసుకొని కూర్చుంటాడు. అభి వచ్చాడు, ఎందుకో డల్గా ఉన్నాడు, ఒకసారి చూసిరా సుచిత్ర అని కోడలికి పురమాయిస్తారు ధను గారు. సరే అత్తయ్య అని అభికి జ్యూస్ తీసుకొని పైకి వస్తారు సుచిత్ర.
బెడ్ రెస్ట్ కానుకొని కూర్చున్న కొడుకుని చూసి తల్లిగా అభి ఎందుకు డల్గున్నాడో అర్థం చేసుకుంటుంది. దగ్గరికి వెళ్ళి అభి అంటూ తల మీద చెయ్యి వేసి నిమురుతూ పిలుస్తారు. అభి కళ్ళు తెరిచి సుచిత్ర చేతిలో ఉన్న గ్లాస్ తీసి పక్కన బల్ల మీద పెట్టి కూర్చో అమ్మ అంటాడు. ఆవిడ కూర్చోగానే ఆవిడ ఒడిలో తల పెట్టుకొని కళ్ళు మూసుకుంటాడు. ఏమైంది అభి, ఎందుకు అలా ఉన్నా అని అడుగుతారు అనునయంగా. ఏం లేదమ్మా, కొంచెం డిస్టర్బ్గా ఉంది అని జరిగింది చెబుతాడు. అంతా విన్న సుచిత్ర, ఇది ఆరంభం మాత్రమే అభి, మీరు చేసే ప్రయత్నంలో ఇలాంటివి చాలా ఎదురొస్తాయి, అన్నిటికీ ప్రిపేర్ అవ్వాలి. ఒక్కసారికే ఇలా దిగులు పడితే ఎలా నా కోడల్ని చేరుకుంటావు? నా కొడుకు దేనికి ఇంత దిగులు పడడే, ఏదైనా సుసాధ్యం కానిది లేదు తనకి అని అంటారు. నీ కోడలు నన్ను చాలా వీక్ చేసేస్తుందమ్మా, ఎందుకో తన దగ్గరికి వచ్చేసరికి నాకు నమ్మకం సడలిపోతుంది. అసలు ఎలా కనిపెట్టాలి అర్థం కావడం లేదు. ఇలా అయితే ఎన్ని సంవత్సరాలు పడుతుందో అమ్మా తనని చేరడానికి. ఏం పట్టదు, ఏదో ఒక దారి దొరికి అతి తొందరలో నా కోడల్ని నువ్వు చేరుతావు చూడు అని అంటారు సుచిత్ర గారు. ఆ దారి ఏదనేది తెలియడం లేదమ్మా అంటాడు. కథ కొనసాగుతుంది. అభికి ఆ క్షణం తెలియదుగా అతి తొందరలోనే తను వెతుకుతున్న అమ్మాయి ఎదురుపడుతుందని, కానీ గుర్తుపట్టగలడా? చూద్దాం. నేనేం చేయను, అభి మనుషులు ఎవరు వెనకో పడ్డారు, లేదంటే అవని వచ్చింది, తను వచ్చే టైంకి వాళ్ళు అక్కడ లేరు. నన్ను అనొద్దమ్మా మీరెవరు. కథ నచ్చితే ఫాలో అయిపోండి యార్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే నోటిఫికేషన్స్ వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.